నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV, నేను సహస్ర. డిసెంబర్ మాసం 2025 ఆఖరి మాసం, చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసం. మరి ఈ మాసంలో ఆఖరి నెలలో ఉన్నటువంటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ గారు. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఈసారి మరి డిసెంబర్ మాసంలో మేషరాశి మొదటి రాశి వారికి ఎలా ఉంది? వాళ్ళు ఎలాంటి నియమాలు చేసినా, ఎలాంటి పూజలు చేసినా వచ్చే దోషాలని లేకపోతే ప్రమాదాలని అడ్డుకోవచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఈ యొక్క 2025 సంవత్సరం డిసెంబర్ వరకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా భయపెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఈ యొక్క 2020 సంవత్సరంలో మారడం అనేది జరుగుతూ ఉంది. గురువు కావచ్చు, రాహువు, కేతువు, శని భగవానుడు, వీళ్ళందరూ కూడా ఈ 2020 సంవత్సరంలోనే మార్పిడి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మార్పిడి జరగడం వల్ల ద్వాదశ రాశుల వారందరికీ కూడా మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు, అలానే కొన్ని రకాలుగా ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితిలో ఉంది. దాంట్లో ఒకటి మేషరాశి. మేషరాశి వారికి ఏంటంటే 12వ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన కొన్ని మేర ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మొన్న నవంబర్ వరకు కూడా డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచరించడం ఒకటి, అలానే రాహువు కేతువు కూడా మారడం జరిగింది. కాబట్టి ఇప్పుడు శుక్రుడు ఒకటి కూడా మారుతున్నాడు. కాబట్టి వీరికి 40 రోజులకు ఒకసారి మారేటువంటి శుక్ర భగవానుడు కావచ్చు, వీరందరూ కూడా ఎటు తిరిగి చూసినప్పటికీ కూడా మేషరాశి వారికి కొంతమేర అదృష్టం అనేది ఉంది అని చెప్పొచ్చు. ఇది ముఖ్యంగా వీరికి డిసెంబర్ మాసంలో ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక వీరు పాడి పరిశ్రమ వ్యాపారాల్లో వీరు నిమగ్నం అవ్వచ్చు. అలానే పంట భూములు పండించుకునే దానికి కూడా వీరు నిమగ్నం అవ్వచ్చు. ఇక ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టుంటే పాడి పరిశ్రమ లాంటి వ్యాపారాలు మొదలుపెట్టుకుంటే చాలా బాగుంటుందని మనం చెప్పొచ్చు మేషరాశి వారికి. ఇంకా కూడా ఏ రంగంలో ఉన్నటువంటి వారికి అయినా సరే జాబ్లో వెసులుబాటు రావాలన్నా సరే కూడా చిన్నపాటి పరిహారం మనం డిసెంబర్ మాసంలో చేసినట్టయితే కనుక ఖచ్చితంగా దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది. అలానే నరదిష్టి నరఘోష కూడా కొంతమేర తగ్గేటువంటి ఆలోచన అయితే ఉండాలనుకున్న వారు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు, పెళ్లి కానిటువంటి వారికి పెళ్లి చేసుకోవాలనుకున్న వారు కూడా అందరూ కూడా అక్కడ మనకి మేషరాశి వారైతే కనుక ఏదైనా కుమారస్వామి కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, లేదా నాగపడిగల దగ్గర మానస అమ్మవారి దగ్గర ఉంటే కనుక వారు పంచామృత అభిషేకంతో పాటు వారు ఈ యొక్క మనకి సఫ్రాన్ అని ఉంటుంది, అంటే కుంకుమ
సాఫ్రాన్.
పువ్వు కూడా పాలల్లో వేసేసి ఆ పాలతో అభిషేకం చేయడం కానీ, లేదా పాల తాలికలు కానీ, ఆ బెల్లం వేసినటువంటి పాలు నైవేద్యం పెట్టినా కూడా స్వామివారికి మనకు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేందుకు ఉంటాయి. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని డిసెంబర్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి కూడా ఈ మేషరాశి వారు ప్రయత్నం చేయవచ్చు.
ఓకే, సో మేషరాశి వారికి ఏమైనా పూజలు లైక్ పలానా దేవుణ్ణి చేయాలి, లేకపోతే ఇటువంటి వస్త్రం వేయాలి, ఇలాంటివి ఏమైనా ఉంటాయండి ఈసారి?
ఇంక ఇదొకటి చేస్తే సరిపోతుందండి, వేరే ఇంకేం అవసరం లేదు. ఇంకా వారికి ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే కనుక ఎవరికైనా ఒక ముగ్గురికి నలుగురికి రగ్గులు కానీ దుప్పట్లు కానీ పంచి పెడితే కనుక వారికి అనూహ్యమైనటువంటి ఆదాయ వనరులు సృష్టించబడతాయి. అప్పులు తీరేందుకు కూడా ఆస్కారం ఉంటుంది ఎక్కువగాను. ఈ పరిహారం చేస్తే సరిపోతుంది.
ధన్యవాదాలు గురువుగారు మేషరాశి గురించి చెప్పినందుకు.